వర్ధిల్లాలి నిర్వాహకుల ఐక్యత. వర్ధిల్లాలి నిర్వాహకుల ఐక్యత. జిందాల్ అవకతవకలపై చర్యలు చేపట్టాలి. జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ చెయ్యాలి. జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ చెయ్యాలి.
గోవర్ధన్ గంట మంది ఉండండి మనలో ఇట్టేద్దాం.
జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ చెయ్యాలి.
మీరు కొంచెం ఇటుకు రండి.
దగ్గర రండి. జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టాలి. జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టాలి. మా భూములు మాకు ఇవ్వాలి.
మరి నా పేరు బోయిన అప్పలరాజు. మా జిందాల్ భూమిలో 2.5 ఎకరాల భూమి పోయిందండి. మాకు 2008లో మేము ఇస్తే 2025లో మాకు డబ్బులు ఇచ్చారు. 8 లక్షలు ఇచ్చారని నాకు పోయిన భూమి 202 ఎకరాల 50 సెంట్లకి నాకు డబ్బులు అయితే ఇచ్చారు. మళ్ళీ తిరిగి డబ్బులు కావాలని కొంతమంది కార్యకర్తలను అడుగుతున్నారు. నేనైతే వాళ్ళకి డబ్బులు ఇవ్వనని చెప్పాను. చెప్పినప్పుడు కూడా మరి వాళ్ళకి చేస్తాను ఇలా చేస్తాను నన్ను బెదిరించారు. బెదిరించినప్పుడు కూడా నేను మరి నాకున్న నాయకులు బట్టి నేను సహాయం చేసుకుని నాకు మరి ఇలాగంతా నేను వచ్చి చెప్పాను. దానికి మరి నేను మరి ఏం చెప్పలేదు. నాకు తర్వాత అడిగారు కానీ నేను డబ్బులు కూడా ఇవ్వలేదండి. ఈ విషయం మరి నాకు ప్రభుత్వం మరి దీని విషయంలో మరి నాకు న్యాయం చేయాలని మరి నాకైతే అప్పుడప్పుడు నాకు కూడా బెదిరించాలి మాట్లాడుతున్నారు. ఈ విధంగా మీరు డబ్బులు ఇవ్వాలా, మీరు కష్టపడ్డారు అంటే జిందాల్ కొంత డబ్బులు ఇవ్వాలి, కంపెనీకి తిరిగి ఇవ్వాలని అన్నారు. నేను కంపెనీకి నాకు భూమి ఇచ్చాను కనుక నేను ఎందుకు ఇవ్వాలని నేను అన్నాను. నాకు కొంతమంది అక్కడ ఉన్న కార్యకర్తలు కొంతమంది నాయకులు అడిగారు. నేను ఎవరికి డబ్బులు నేను ఇవ్వాలని చెప్పాను. ఇదండి నా ఒక సమస్య.
జిందాల్ బాధితులు నేటికి 23 రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నారు. అయితే అధికార పార్టీ కానీ ప్రతిపక్షం కానీ ఎటువంటి వీళ్ళకి ఆసరా కల్పించడం లేదు. ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్తో ఈ ఆందోళన నిర్వహణ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈరోజు నిన్న ఈరోజు మనకి బయటకు వచ్చినవి ఏంటంటే, ఎప్పుడో డబ్బులు తీసుకోలేని రైతులు ఎత్తుక్కొని వెళ్ళి జిందాల్ యాజమాన్యం డబ్బులు రకరకాల రూపాల్లో ఈ ఇంటికని లేకపోతే భూమికని చెప్పేసి కొంత డబ్బులు చెల్లించి అందులో సగం కొట్టేసే ప్రయత్నం చేసి కమిషన్లు అడుగుతున్నారు. వీళ్ళు కానీ అంటే జిందాల ప్రతినిధులు లోకల్గా కొంతమంది యువకులు పెట్టుకొని ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ తర్వాత మళ్ళీ వసూలు చేసే ప్రయత్నం జరుగుతుంది. కొంతమంది భయపడి ఇచ్చేసారు. ఇప్పటికే ఒక ఇల్లు కోసం 8 లక్షలు డ్రా చేశారు. దానిలో సగం ఇవ్వాలని చెప్పేసి రాత్రి రాత్రిని గోల్ను పట్టుకెళ్ళి తీసుకుని వాళ్ళకి ఇచ్చారు. కొంతమంది రైతుల్ని డబ్బులు వేశారు. ఆ డబ్బులు ఏమో మాకు వాటాలు కావాలని చెప్పేసి అడుగుతుంటే కొంత అవగాహన ఉన్న వాళ్ళు ఇవ్వడం లేదు. ఏదైతే జిందాలు ఉందో, ఏదైతే జిందాలు మొత్తం పరిశ్రమ సంబంధించి ఇంటికి కానీ భూమికి కానీ ఇవన్నీ మొత్తం రకరకాల డబ్బులు చెల్లించారో అవన్నీ తిరిగి వసూలు చేయడం జరుగుతుంది. అన్నిటి మీద సమగ్ర విచారణ జరిపి నిజమైన యాజమాన్యం ఏదైతుందో దాని మీద చర్యలు తీసుకోవాలి. జిందాల్ యాజమాన్యంపై చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.